Guda అనేటువంటి దాని యొక్క ఆవశ్యకత ఏంటనేటువంటి విషయంలో భిన్నాభిప్రాయం ఉన్నా, ఇంతకుముందు ఆయన చెప్పినప్పుడు నాకు ఒక విషయం గుర్తొచ్చింది. 2004లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాజమండ్రి ఎంపీగా ఎంపికైనటువంటి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు, ఇక్కడి నుంచి మంత్రిగా మనందరికీ ప్రాతినిధ్యం వహించినటువంటి జక్కంపూడి రామ్మోహన్ రావు గారు నన్ను తీసుకుని రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి రాజమండ్రి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అనేది చాలా కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి ఒక అంశం, దీన్ని వెంటనే మీరు ప్రకటించి దానికి విధి విధానాలు నిర్ణయించి మా దుర్గేష్కి పదవి ఇవ్వండి అని చెప్పి అడగడం జరిగింది.
ఎందుకంటే లోపలికి అడ్డు తెగ తిరిగేస్తారు అటు ఇటు. సుక్కలు ఏం చేస్తున్నట్టు.
అప్పుడు రాజశేఖర రెడ్డి గారు చెప్పారు, అతనికి పదవి ప్రయోజనం లేదని నా నిశ్చిత అభిప్రాయం అనేటువంటి మాట ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చెప్పారు. అది చెప్పిన తర్వాత నాకు ఎందుకు గుర్తొచ్చిందంటే, ఆర్థిక పరిపుష్టి లేకుండా ఏ సంస్థ కూడా 10 కాలాల పాటు నిలబడేదానికి అవకాశం లేదు. మామూలుగా Rajahmundry municipal corporation, Kakinada municipal corporation, ఇలాగ మున్సిపల్ కార్పొరేషన్లుగా ఇవి ఒక అప్గ్రేడ్ అయిన తర్వాత వాటికే సరిపడంత నిధులు లేనటువంటి పరిస్థితుల్లో అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి ఏ రకంగా ఆర్థిక పరిపుష్టిని కల్పిస్తారు? ఎక్కడో మన అరుణ్ చెప్పినట్లుగా ఏదైనా భూ కబ్జాలు లేదా భూములు సేకరించడానికి అవసరమైనటువంటి అంశాలు ఏమైనా పెట్టుకుంటే అది చేయాలేమో, కానీ ఆర్థిక పరిపుష్టి కల్పించడం అనేది రెవెన్యూలో ఇంత పెద్ద ఎత్తున విడిపోయినటువంటి అవశేష ఆంధ్రప్రదేశ్కి ఇంత పెద్ద ఎత్తునటువంటి సందర్భంలో అటువంటి సంస్థలు కొత్తగా ఏర్పాటు చేసినందువల్ల వచ్చేటువంటి అదనపు ప్రయోజనం ఏంటి అనే దాని మీద నిజంగానే అదొక డిబేటబుల్ పాయింట్. అయితే ఆ విషయంలోకి మనం ఇప్పుడు వెళ్లకుండా అది ఎందుకు దాంట్లో వెళ్ళకూడదని అనుకుంటున్నాం అంటే, ఇప్పటికి ఒక జీవో వచ్చింది. జీవో వచ్చి దీన్ని రాజమండ్రి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కాదు, గోదావరి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అనేటువంటి ఒక ప్రక్రియని ప్రారంభించి దానికి కాకినాడని రాజమండ్రిని అనుసంధానం చేస్తూ ఒక కార్యక్రమం. గతంలో ఒక ఆలోచన పత్రికలో వచ్చింది, మీరు అందరూ చూస్తూ ఉంటారు. అసలు రాజమండ్రి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అంటే కేవలం ఈ జిల్లాకే పరిమితం కాదు, కాకినాడ నుంచి ఏలూరు వరకు కలిపి మొత్తం దీని అంతా రాజమండ్రి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీగా తీసుకొద్దామనే ఆలోచన కూడా గతంలో జరిగింది. అయితే అది అంత ప్రయోగాత్మకంగా మనం ఆలోచించినా కూడా అది ఉపయోగపడదు అనేటువంటి ఆలోచనతో దాన్ని మార్చి ఇప్పుడు ఈ రకంగా గోదావరి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అనేది తీసుకొచ్చారు. సరే, దీనివల్ల వచ్చేటువంటి ప్రయోజనాలు, దీనివల్ల కలిగేటువంటి లాభాలు వీటన్నింటినీ పక్కన పెట్టేస్తే మొత్తంగా రాజమండ్రి వాసులందరికీ కూడా మనందరికీ ఒక ఫీలింగ్ అయితే బలంగా ఉంది. అదేంటంటే రాజమండ్రి is being neglected.
ఈ 2-3 సంవత్సరాలుగా చూస్తే రాజమండ్రి నిర్లక్ష్యానికి గురవుతుంది అనేటువంటి మాట మాత్రం మనందరి మనసుల్లో గట్టిగా నాటుకుపోయింది. నేను ఇక్కడ అధికార పక్షం సభ్యుల్ని కానీ, అధికార పార్టీకి చెందినటువంటి ప్రజాప్రతినిధులు కానీ, వ్యక్తిగతంగా కానీ వాళ్ళ పార్టీ పరంగా కానీ ప్రత్యేకంగా విమర్శించాలనే ఉద్దేశంతో చెప్పడం లేదు. కానీ ఇవాళ మీరు ఇంకా పాత పాట పాడడానికి అవకాశం లేదు. ఇప్పటికే మీరు అధికారంలోకి వచ్చి 3 సంవత్సరాల కాలం అయింది. 3 సంవత్సరాల కాలంలో మీకు ఈ 5 సంవత్సరాల కాలంలో మిగిలింది 2 సంవత్సరాలు మాత్రమే. మీరు ఏదైనా ఈ రాజమండ్రికి పటిష్టంగా చేయాలి అనుకుంటే ఇక్కడి నుంచి ఎంపికైనటువంటి ప్రజాప్రతినిధులు మీకున్న సమయం తక్కువే. ఇప్పటికి 3 సంవత్సరాల కాలం మెజారిటీ సమయం అయిపోయింది. ఇప్పుడు మిమ్మల్ని మేము ప్రశ్నిస్తాం. విపక్షంలో ఉన్నటువంటి మేము అందరం కూడా మీరు ఎందుకు చేయలేదనేటువంటి ప్రశ్నించేటువంటి సమయం ఇప్పుడు వచ్చేసింది. మీరు మొదటి సంవత్సరంలో మేము మాట్లాడితే నిన్నటి వరకు ఉన్నటువంటి పాలకుల యొక్క తప్పిదాలే మేము ఇవాళ మోస్తున్నాం అనేటువంటి మాట మీరు చెప్పచ్చేమో. కానీ ఇవాళ కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ అధికారంలోకి వచ్చి మీరు 3 సంవత్సరాల కాలం అయిపోయింది. ఈ 3 సంవత్సరాల కాలంలో ఈ రాజమండ్రికి మీరు ఎన్నో ఎన్నికల సమయంలో హామీలు ఇచ్చారు. ఏ ఒక్కటి కూడా ఆచరణాత్మకంగా అమలు చేయబడలేదనేటువంటి ప్రగాఢమైన నమ్మకం ప్రతి ఒక్కరికి ఏర్పడేది నిజం కూడా. ఎందుకంటే ఇంతకుముందు పెద్దలందరూ చెప్పారు, మళ్ళీ చరిత్ర చరవణంగా నేను ఆ మాటలు చెప్పడం, ఈ రకమైనటువంటి మన ఇక్కడ వచ్చేటువంటి ఇన్స్టిట్యూషన్స్ విషయంలో కానీ స్మార్ట్ సిటీ విషయంలో కానీ ఇవన్నీ మళ్ళీ చెప్పడం అవసరం లేదు. కానీ ఇవన్నీ రాలేకపోవడానికి కారణం ఏంటనేది మనం ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. దీనికి మీరు వ్యక్తిగతంగా ప్రజాప్రతినిధులుగా మీ ప్రయత్నం లోపం ఉందా, లేకపోతే మీరు ప్రయత్నించినప్పటికీ కూడా ప్రభుత్వాలు మీ మాటల్ని ఖాతరు చేయడం లేదా, ఎక్కడ జరుగుతుంది ఈ లోపం అనేటువంటి విషయంలో చరిత్రాత్మకమైనటువంటి రాజమహేంద్రవరం నగరం ఇప్పటి వరకు జరిగినటువంటి ఒకే ఒక్క మార్పు ఏంటంటే ఈ రాజమండ్రికి రాజమండ్రి రాజమహేంద్రవరం అయింది తప్పితే ఏ వరం మనకు రాలేదు. ఇది మాత్రం 100% మనం నమ్మవలసిన విషయం. పేరు మార్చాం, పేరు గొప్పగా చెప్పుకుంటున్నాం, పూర్వం పేరు మళ్ళీ తెచ్చామనేటువంటి మాట తప్పితే. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. 2 రోజుల క్రితం మురళీమోహన్ గారు మన పార్లమెంట్ సభ్యులు, వారు నేను ఒక కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది హుకుంపేటలో. ఆ సందర్భంగా ఇప్పుడే నేను సైన్స్ సిటీ శంకుస్థాపన నుంచి వస్తున్నాను అనేటువంటి మాట వారు చెప్పారు. చెప్పినప్పుడు ఆయన అడిగారు, సైన్స్ సిటీ అంటే ఏముంటుందంటే అందులో అంటే నాకు తెలియదు, అదేమని ఇంకా వాడు చెప్పాలి, వాడు చెప్తే కానీ నాకు తెలియదు. వాస్తవం ఆయన చెప్పారు నాతో మాట. ఇది నేను అభూత కల్పన కాదు, సత్యదూరమైనటువంటి మాట కాదు. ఇప్పుడు సైన్స్ సిటీ ప్రయత్నిస్తున్నాం అని మీరు చెప్పారు. నాకు ఎవరో మురళీమోహన్ గారు అసలు ఆయన ప్రయత్నిస్తూ ఏం లేదు, అందులో అది వచ్చేస్తుంది, దాన్ని మామూలుగా శంకుస్థాపనకి దాని యొక్క విధి విధానాలు ఏంటో రూపురేఖలు ఏంటో వారికి తెలియదనేటువంటి మాట కూడా నాకు చెప్పారు ఆయన. ఇంకా తెలుసుకోవాలని నేను కనుక్కోవాలనేటువంటి మాట చెప్పారు. సరే, ఈ రకంగా చూసుకుంటే రాజమండ్రికి ఏం వస్తున్నాయి ఏమి రావట్లేదు అనేటువంటి విషయంలో మన స్పష్టమైనటువంటి అవగాహనలో లేవు అనేటువంటి భావన మనందరికి కలుగుతుంది. రెండోది ముఖ్యమైనది, రాజమండ్రి లాంటి సెంట్రలైజ్డ్ ప్లేస్ పక్కన పెట్టి, సరే ఇక guda ఏర్పడిపోయింది అనేటువంటిది మనందరికీ తెలిసిందే. దీంట్లో జీవో తీసుకొచ్చారు. కారణాలు ఏవైనా, వెనకున్నటువంటి హిడెన్ ఎజెండా ఏదైనప్పటికీ కూడా ఇది guda ఏర్పడుతుంది. ఏర్పడినప్పుడు రాజమండ్రి లాంటి సెంట్రలైజ్డ్ ప్లేస్ పక్కన పెట్టి ఏ రకంగా కాకినాడని మీరు ఎంపిక చేశారు? సాధారణంగా ఎప్పుడైనా ఒక ప్రదేశాన్ని ఎంపిక చేసేటప్పుడు 2-3 అంశాలు చూస్తారు. అందులో ప్రధానంగా చూసేది పరిపాలనా సౌలభ్యం, రెండోది కనెక్టివిటీ. పరిపాలనా సౌలభ్యం చూసుకుంటే మనం అందరం ఖచ్చితంగా చెప్పొచ్చు, కాకినాడ కంటే రాజమండ్రి నగరం సెంట్రలైజ్డ్ ప్లేస్, పరిపాలనా సౌలభ్యానికి అవకాశం ఉంది. అన్నిటికంటే మించి కనెక్టివిటీ ఉన్నటువంటి ఊరిది. ఇది మెయిన్ లైన్ లో ఉంది. ఇది రైలు కనెక్టివిటీ కానివ్వండి, వాటర్ వేస్ కానివ్వండి, ఎయిర్ కనెక్టివిటీ కానివ్వండి, ఏ కనెక్టివిటీ తీసుకున్నప్పటికీ కూడా రాజమహేంద్రవరానికి ఉన్నటువంటి సౌలభ్యం కాకినాడకి లేదు. రెండోది విస్తీర్ణం విషయంలో కూడా రాజమండ్రికి ఉన్నటువంటి ఆ విస్తీర్ణం కాకినాడకి లేదు. దానికి మించి చారిత్రక నేపథ్యం చూసుకున్నా కూడా రాజమండ్రికి ఉన్నటువంటి నేపథ్యం కాకినాడకి లేదు. కాకినాడ కూడా ఈ మధ్యకాలంలో బ్రిటిషర్స్ డెవలప్ చేసినటువంటి ఒక టౌన్ అది. రాజమండ్రి అంటే శతాబ్దాల తరబడి ఉన్నటువంటి ఒక నగరం. అప్పటి నుంచి మనం ఘనంగా చెప్పుకునేటువంటి గతమెంత ఘనమైన కీర్తున్నటువంటి నగరం. ఏ రకంగా చూసుకున్నా కూడా మీరు దీన్ని హెడ్ క్వార్టర్స్ చేయడానికి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి అన్ని రకాల అంశాలు ఇమిడి ఉన్నటువంటి ఒక ప్రధానమైన నగరం రాజమండ్రి. దీన్ని మీరు పెట్టాలనడంలో దీని మీద ఇప్పటికే మనం కంటే కూడా ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వస్తున్నారు, వారు దీన్ని ఇప్పటికే గట్టిగా అడుగుంటే ఇంకా బాగుండేది. ఇప్పుడు మనం ప్రజలుగా, పౌరులుగా ఈ రాజమండ్రి గడ్డ మీద పుట్టిన వారుగా మనం అడగడం ఒక ఎత్తు అయితే, ఇక్కడ మనల్ని ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వారు ఇప్పటికీ రాజమండ్రి అర్బన్ ఎమ్మెల్యే గారు కానీ, రూరల్ ఎమ్మెల్యే గారు కానీ, పార్లమెంట్ సభ్యులు కానీ, ఇది వ్యక్తిగతంగా వారిని విమర్శించడం ఎంత మాత్రం కానే కాదు. దయచేసి రాజకీయ పరంగానే మాట్లాడతాను. మీరు ఇంకా గట్టిగా పట్టుబడితే అవకాశం దొరుకుతుందేమో అనేటువంటి విషయాన్ని ఆలోచించండి అనేటువంటి మాట మనం చేస్తున్నాను. దాంట్లో ముఖ్యంగా మనం రేపు పొద్దున చేయబోయేటువంటి మన కార్యక్రమాలు చేపట్టినప్పటికీ కూడా ఏది కూడా ఫలవంతంగా మనకి ఉపయోగపడినట్టుగా సందర్భాలు చాలా తక్కువగానే ఉన్నాయి. మనం ఎప్పుడు సాధించగలుగుతాం అంటే ప్రజాప్రతినిధులు కూడా ఇందులో భాగస్వామ్యం చేయాలి. ప్రజాప్రతినిధులు కూడా ఇక్కడి నుంచి ఎంపికయ్యారు కనుక వాళ్ళకి అటాచ్మెంట్ ఉంటుంది కనుక మా రాజమండ్రికి మాకు కావాలనేటువంటి భావన వారి మనసులో పూర్తిగా ఉండాలనేటువంటి ఆలోచన అని చెప్పి.